మీడియా సమావేశము పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, బంజారా సేవా సంఘం అనేది ఈరోజు కొంతమంది ఒక చిన్న మీటింగ్ చేయడం జరిగినది. దానికి కొంతమంది నిజామాబాద్ నుంచి కూడా శ్రీహరి అనే అతను, ఇంకో మోహన్ అనే అతను, వాళ్ళు వచ్చి మా మండలంలో కూడా కొంతమంది మా బంజారా యువకులను, నాయకులను విడగొట్టి ఒక బంజారా సేవా సంఘం అని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నామనే ఉద్దేశంలో ఒక మీటింగ్ చేయడము జరిగినది. కానీ యాక్చువల్లీ బంజారా సేవా సంఘము అది ఒరిజినల్ కాదు, అది నకిలీ బంజారా సేవా సంఘము అని మేము ఖండిస్తున్నాము. విషయం ఏంటిదంటే, ఈరోజు ఆ రామావత్ మోహన్ అనేటను నేను జిల్లా ప్రెసిడెంట్ అని చెప్పి చెప్పుకొని, ఆయన సొంత మండలంలోనే ఆయనకు సంఘం లేదు, బంజారా సంఘం లేదు. ఈ శ్రీహరి అసలు మన జిల్లా వాస్తవుడే కాడు. వీళ్ళది పెద్ద పెద్ద కుంభకోణాలు ఉన్నాయి. చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటా ఒక 2 కోట్ల రూపాయలు ఆయన దగ్గర పెట్టుకుని, ఈ మోహన్ కొంతమంది ఇప్పుడు బంజారా మన ఈ సేవాలాల్ జయంతి పైసలు కూడా ఏదో కింద మీద చెప్పుకొని, నేను ఏదో ప్రెసిడెంట్ అని చెప్పుకొని, ఆ పైసలు ఆయన దగ్గర పెట్టుకొని, ఈరోజు ఒక టీం ఉంటే మాకు ఏదైనా అడుగుతారేమో అనే ఉద్దేశంలో వాళ్ళ అవసరానికి టీం ఏర్పాటు చేసుకొని, వాళ్ళు ఒక సైడ్కి పోయి మాదొక టీం అని చెప్పి ఎదురు కొట్లాడుతున్నారు తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు బంజారా సేవా సంఘం లేదు, వాళ్ళకు జిల్లాలో లేదు, ఏ మండలంలో లేదు. ఇంతకుముందు కూడా ఆ నిజాం సాగర్ షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్ ఇప్పిస్తామని చెప్పే ఉద్దేశంలో కూడా కొంతమంది దగ్గర వీళ్ళు డబ్బులు వసూలు చేసుకున్నారు. శ్రీహరి అనే అతను 2 కోట్ల రూపాయలు ఈరోజు ఈ బంజారా నాయకులకు మొత్తం ఇట్లా టోకరా కొట్టి, ఈరోజు నాది ఇది ఇంకో వర్గం, నాది రాములు వర్గం, రాములు ఎమ్మెల్సీ ఎక్స్ గారు మా కాంగ్రెస్ నాయకుడే, ఆయన వేరుడు కూడా కాడు. ఆయనతోటి ఆయన పేరు చెప్పుకొని లేనిపోని పొగర్లు పుట్టించుకుంటా ఈరోజు మా మండలంలో మీద పడి మాకు రెండు వర్గాలుగా విడగొట్టేసి మా బంజారా సోదరులను ఈరోజు మాకు వాళ్ళకు దూరం చేస్తూ ఉన్నారు. మా సోదరులు మా దగ్గరికి వస్తారు, కానీ ఈరోజు వచ్చినట్టు ఇంకొకసారి మా మండలానికి వస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కూడా ఇంకొకసారి వార్నింగ్ ఇద్దామని ఇస్తున్నాము. మా బంజారా సోదరుల జోలికి ఇంకోసారి మా మండల జోలికి వస్తే బాగుండదు. మేము మళ్ళా కలిసిమెలిసి ఉండేటోళ్ళమే. అసలు మీరే మాకు వేరే చేసిర్రు, మీరే మాకు డివైడ్ చేసిర్రు. మా బంజారా సోదరులను మా ఒకరొకరకు మాకు దుష్మన్ లెక్క తయారు చేసేసిర్రు. ఏ రోజు కాంది ఈ రోజు మా మండలంలో అయింది. అది మేము కలిసి ఉంటాం ఎప్పుడైనా కానీ, ఇంకొకసారి మా జోలికి వస్తే బాగుండదని ఈ మోహన్కు కానీ శ్రీహరికి కానీ హెచ్చరిస్తున్నాం.
फेल है, वो लाइफ खत्म कर खत्म।